హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన గేమ్ చేంజర్ మూవీ గురించి అప్డేటు. గేమ్ చేంజర్ తమిళనాడులో చాలా కష్టాలు పడుతుంది. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ కొనడానికి తమిళనాడులో బయర్లు ముందుకు రాకపోవడం ఇందుకు కారణం. ఎందుకంటే వాళ్ళకి ప్రాంతీయ భాషకు ఉన్న ఆతృత, వాళ్ళ సినిమాలకున్న కాన్ఫిడెన్స్, వాళ్ళ సినిమాలకి ఇచ్చే ప్రిఫరెన్స్ మన తెలుగు సినిమాలకి వాళ్ళు ఎవరు. ఎందుకంటే శంకర్ గారు డైరెక్టర్ అయితే అవ్వచ్చేమో, కానీ తమిళనాడులో మాత్రం మన గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారి మూవీ కొనడానికైతే ముందుకు రావట్లా. అందువల్ల మన శంకర్ గారు ఒక ఆలోచన చేశారు. అదే సంక్రాంతికి ఒక పెద్ద యాక్టర్ మూవీ రిలీజ్ కాబోతుంది. అది ఎవరో కాదు, మన హీరో అజిత్ గారిది. వాళ్ళతో సంప్రదించి వాళ్ళతో మాట్లాడి గేమ్ చేంజర్కి అడ్డం రాకుండా ఆ సినిమాని వాయిదా వేయడానికి కారణం శంకర్ గారు. ఎందుకంటే తమిళనాడులో గేమ్ చేంజర్ మూవీ కొనడానికి బయర్లు ముందుకు రాకపోవడమే ఇది కారణం. ఈ శంకర్ గారు కొంచెం ఆ పెద్ద సినిమాని రాకుండా చేయడం వల్ల ఇప్పుడన్నా ముందుకొచ్చి గేమ్ చేంజర్ కొనుగోలు చేస్తారు. థియేటర్లు కూడా ఎక్కువ దొరికే ఆలోచన కూడా చేశాడు కాబట్టి శంకర్ గారు వాళ్ళ నిర్మాతలను రిక్వెస్ట్ చేసి ఈ మూవీకి అడ్డంకి రాకుండా శంకర్ గారు ప్రయత్నించారు. ఎందుకంటే ఇటు ఆంధ్రాలో పిస్టేజీగా తీసుకున్నారు కాబట్టి ఈ మూవీకి రికార్డుల కోసం శంకర్ గారు ఈ ప్రయత్నం చేశారు. శంకర్ గారు చూసైతే సినిమా చూడరు కదా, సినిమాలో మ్యాటర్ ఉంటే ఎవరైనా సినిమా చూస్తారు. అంతకుమించి సినిమాని ఎవరైనా ఎవరు ఏ హీరోయినా ఒకటి అందరికీ జనాలకి. ఎందుకంటే 250 రూపాయలు పెట్టి టికెట్ చూస్తున్నప్పుడు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ కలగాలి కాబట్టి సినిమాలో చూస్తే దీన్ని శంకర్ గారు తమిళనాడులో ఏ విధంగా దీన్ని ఈ సమస్యని ఎలా తీర్చుకుంటాడో ఈ 2 రోజులు చూద్దాం.